శ్రావణి, డైరీ దొరికిందా?
చెప్పవే. క్లాస్లో అందరినీ అడిగానే, ఎవరికీ దొరకలేదంట. మేఘనా, నీ ప్రేమ గురించి అర్జున్కి టైం వచ్చినప్పుడు చెప్తా అన్నావు. మన సీనియర్స్కి రేపే కాలేజ్ లాస్ట్ డేనే. ఇప్పుడు చెప్పకపోతే ఇంకెప్పటికీ చెప్పలేవు. డైరీ పోగొట్టుకున్నట్టు అర్జున్ కూడా పోగొట్టుకోవద్దు.
Hi Arjun, this is మేఘనా.
హాయ్.
నేను మీకు ఎప్పటి నుండో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, కానీ ధైర్యం సరిపోవట్లేదు.
చెప్పండి, పర్లేదు.
నేను మిమ్మల్ని ఎప్పటి నుండో ప్రేమిస్తున్నా. ఆ విషయం చెప్పాలంటే భయంగా ఉంది. అందుకే ఇన్ని రోజులు చెప్పలేకపోయాను. ఇప్పటికీ చెప్పలేకపోతే ఇంకెప్పటికీ చెప్పలేనేమో అని ఈరోజు ధైర్యం తెచ్చుకుని చెప్తున్నా. మీరంటే నాకు.
I'm sorry మేఘనా, నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఇప్పుడు మేఘన ఎక్కడుంది?
ఈ ఉత్తరం మీకు ఇమ్మని చెప్పి తనెక్కడికో వెళ్ళిపోయింది.
అంటే నా మేఘన నేనే దూరం చేసుకున్నాను.
ఇందులో మీ తప్పేం లేదు.